Welcome to తొలి వార్త, ప్రజల కోసం ప్రజల పక్షం. వార్తలు చదువుతోంది మీ మాధురి.
సోదరులకి నమస్కారం. నా పేరు తెలుగు వెంకటేష్, కాంగ్రెస్ పార్టీ వికలాంగుల విభాగం జిల్లా అధ్యక్షులు. ముఖ్యంగా ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టినందుకు తెలంగాణ వికలాంగుల జేఏసీ కన్వీనర్లు, కో కన్వీనర్లు నాగభూషణం అన్న, నాగేశ్వరరావు అన్న, అదేవిధంగా సుధాకర్ వర్మన్న గారికి, శ్రీనన్న గారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్న జిల్లా కాంగ్రెస్ కమిటీ నుంచి. ఎందుకంటే వాళ్ళు మద్దతు ప్రకటిస్తున్నారంటే గత 10 సంవత్సరాలుగా వికలాంగులు కోల్పోయినటువంటి పథకాలు కానీ అస్తిత్వాన్ని కానీ వాళ్ళు గమనించి ఈరోజు ముందుకు రావడం అంటే చాలా సంతోషం అన్న. మా జిల్లా కమిటీ నుంచి మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ దేశంలో కానీ తీసుకుంటే ఏ పార్టీ కూడా వికలాంగులకు సరైనటువంటి న్యాయం చేయలేదనేది మేము ముక్తకంఠంతో చెప్పగలను. ఎందుకంటే ఈ సమాజ అభివృద్ధిలో కూడా వికలాంగులు ఒక భాగం అనేది ఐక్యరాజ్య సమితి గుర్తించింది. 1970లోనే ఐక్యరాజ్య సమితి గుర్తిస్తే ఆ ఐక్యరాజ్య సమితి ప్రపంచ దేశాలన్నిటి కూడా ఆదేశాలను జారీ చేసింది. ఈ సమాజంలో వికలాంగులు కూడా అభివృద్ధి చెందాలి, సమాజం కూడా అభివృద్ధి చెందాలంటే వీళ్ళు కూడా ముందుకు రావాలి, వీళ్ళు కూడా సంక్షేమంలో ముందుంటే సమాజం కూడా అభివృద్ధి చెందినట్లని గుర్తించి దేశంలో ప్రపంచంలో అన్ని దేశాలకు సర్కులర్ జారీ చేస్తే ఆనాడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ 1980లోనే వికలాంగుల దశాబ్దం సంవత్సరంగా ప్రకటించిందన్న. అప్పుడు దాని తర్వాత ఒక కమిటీ వేసి 1995 వికలాంగుల హక్కుల చట్టాన్ని తీసుకొచ్చి వికలాంగుల జీవితాల్లో వెలుగులు నింపే ప్రయత్నం చేసింది. రానున్న క్రమం క్రమంగా కాంగ్రెస్ పార్టీ రాజీవ్ గాంధీ ఫౌండేషన్ ద్వారా దేశంలో ఉన్నటువంటి వికలాంగులు వ్యాపారం చేసుకునే వాళ్ళైనా కానీ, చదువుకునే వ్యక్తులు కానివ్వండి, వాళ్ళందరికీ కూడా మోటరైజ్డ్ వెహికల్ ఇచ్చి వాళ్ళ సంక్షేమానికి కృషి చేసింది. అంటే గత 60-70 సంవత్సరాల నుంచి తీసుకుంటే కాంగ్రెస్ పార్టీ వికలాంగులకు చాలా మంచి సంక్షేమ పథకాలను అందించింది అనడంలో సందేహమే లేదు. ఈ 10 సంవత్సరాల్లో తీసుకుంటే బీజేపీ అన్నట్లు పేరు మార్చిర్రు. అంటే వికలాంగులు అనే పేరు తీసి దివ్యాంగులు అనే పేరు మార్చిందే తప్ప ఉపకరణాలు కూడా చక్కగా అందించేటువంటి అవకాశం లేకుండా వికలాంగుల కార్పొరేషన్ని కానీ శాఖను కానీ నిర్వీర్యం చేసే ప్రయత్నం చేశారు. అంటే ఒక రకంగా తీసుకుంటే సమాజంలో అన్ని వర్గాల కంటే ఎక్కువ నష్టపోయిన వర్గం ఏది ఉందంటే వికలాంగులే అని మేము భావిస్తూ ఉన్నాం. కాబట్టి కాంగ్రెస్ పార్టీ జాతీయ స్థాయిలో తీసుకున్నటువంటి మేనిఫెస్టో తీసుకుంటే రాజకీయ రిజర్వేషన్లను ప్రకటించింది. అంటే స్థానిక సంస్థల్లో ఉన్నటువంటి సర్పంచ్ కానీ, ఎంపీటీసీ కానీ, జెడ్పీటీసీలో కూడా ఆల్రెడీ ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో రిజర్వేషన్ అమలు చేస్తుంది. ఇప్పుడు కేంద్రంలో అధికారంలోకి వస్తే దేశవ్యాప్తంగా కూడా స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ ఇస్తే వికలాంగులు కూడా తమ వర్గానికి సంక్షేమానికి పాటుపడే అవకాశం ఉంటుందనే ఒక ఆలోచనతోన ఈ నిర్ణయాన్ని మేనిఫెస్టోలో చేర్చడం జరిగింది. అదేవిధంగా వికలాంగుల హక్కుల చట్టం 2016 తీసుకుంటే 14 సంవత్సరంలో అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఏం చేసిందంటే ఈ వికలాంగుల హక్కుల చట్టం ఏదైతే ఉందో దాంట్లో 14 రకాల మందిని మాత్రమే చేరిస్తే అది 5%కి అంటే 7% రిజర్వేషన్తో 14 రకాల వికలాంగులను చేరిస్తే అనుకోకుండా కాంగ్రెస్ పార్టీ ఓడిపోవడం వల్ల బీజేపీ వచ్చి ఏం చేసిందంటే 2016లో 21 రకాల వికలాంగులను చేర్చి 4% ఉద్యోగ రిజర్వేషన్ ఇచ్చి చట్టాన్ని కాస్త సవరణ చేసింది. అంటే వీళ్ళు చేసిన చట్టం కన్నా అంతకుముందు కాంగ్రెస్ పార్టీ చేసిన చట్టం పటిష్టంగా ఉండే. కాబట్టి రానున్న రోజుల్లో కూడా దీన్ని సవరణ చేసే అవకాశాలు కూడా మనం మనవంతుగా ప్రయత్నం చేసి మనందరూ ఐక్యత ఉంటే కాంగ్రెస్ పార్టీ మనకు కన్న తల్లి లాంటిది కాబట్టి మనకు అడిగితే చేస్తుందనే నమ్మకం కూడా నాకుందన్న. కాబట్టి మరొకసారి నేను మీ అందరికీ కూడా కృతజ్ఞతలన్న. రాష్ట్ర వ్యాప్తంగా మీరు స్వచ్ఛందంగా తిరుగుతూ కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలుపుతున్నందుకు పేరు పేరున మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ వికలాంగుల విభాగం ముతినేని వీరయ్య గారు కాంగ్రెస్ పార్టీ చైర్మన్ అనమాట, వికలాంగుల విభాగం చైర్మన్. అదేవిధంగా తెలంగాణ కార్పొరేషన్ చైర్మన్ ఆయన రేపు విజయ సంకల్ప యాత్రతో రాష్ట్ర వ్యాప్తంగా పార్లమెంటు నియోజకవర్గాలలో యాత్ర నిర్వహించడం జరుగుతుంది. రేపు మన మహబూబ్ నగర్ ప్రాంతానికి పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఇచ్చేస్తున్నారు. కాబట్టి మన మహబూబ్ నగర్ జిల్లాలో ఉన్నటువంటి దివ్యాంగ సోదరులు సోదరిమణులు అందరూ కూడా స్వచ్ఛందంగా పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా మరొకసారి అందరికీ కూడా మీడియా ద్వారా తెలుపుతున్నా. ఈ అవకాశం ఇచ్చినటువంటి మిత్రులకు అందరికీ కూడా మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.